NO చెప్పడం రావట్లేదండి. పేరెంట్స్కి NO చెప్పడం తెలియక ఒకటి రెండు కాదు 1.25 లక్ష ఇబ్బందులు తెచ్చుకుంటున్నారు. చిన్నప్పుడు నాన్న ఉన్నాడు ఇంట్లో అంటే ఉంటే ఈ పొజిషన్లో ఉండాలి, లేకపోతే పుస్తకం పట్టుకొని ఉండాలి. అసలు ఈ గొడవంతా ఎందుకు అంటే నాన్న ఉన్నప్పుడు ఇంట్లో లేకుండా బయట ఎక్కడో చోట ఆడుకునేవాళ్ళం. మన జనరేషన్ పరిస్థితి అదే, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. నాన్న ఎంత పవర్ఫుల్గా ఉండేవాడు. సరే, మనకు అనిపిస్తుంది అరే మనం ఉన్నట్టుగా పాపం పిల్లలతో ఉండకూడదు, I mean నాన్న ఉన్నట్టుగా ఉండకూడదు, ఏదో నాన్న మనకు లోపం చేసేసాడు అనుకొని పాపం వీళ్ళతో ఎంపతి, ఇంకాస్త ఎమోషన్, వాళ్ళు ఏం అడిగితే అది, ఏనికి NO చెప్పే ప్రసక్తే లేదండి. ఎంపతి ఎమోషన్ ఉండాలి కానీ, ప్రేమతో ఉండాలి కానీ NO చెప్పడం కూడా తెలిసి ఉండాలండి. తెలియకపోతే చాలా ప్రమాదం. నిన్న ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను, పిల్లాడు మామూలుగా ఏడవట్లేదు, కింద పడి దొరులుతున్నాడు అన్నట్టు, ఓ కళ్ళంతా ఉబ్బిపోయినాయి, ఆ రేంజ్లో ఏడుస్తున్నాడు. విషయం ఏంటంటే ఆడికి ఏదో బొమ్మ నచ్చిందంటే అది కొనలేదంట. ఆ బొమ్మ కాస్ట్ 2-3 వేలు అటండి. సరే ఏమైనా బొమ్మలు లేవా అంటే అప్పటికే ఇంట్లో షెల్ఫ్లు వగేరా అన్నీ కూడా బొమ్మలు, రకరకాల బొమ్మలు ఉన్నాయండి. చిన్నప్పుడు మనకు మహా అయితే సంవత్సరానికి ఒకటో రెండో బొమ్మలు కొనేవాళ్ళు అంతే, గుర్తెచ్చుకోండి ఒకసారి. కానీ ఈ జెన్ ఎక్స్ ఇప్పుడు ఉన్న పేరెంట్ ఎవరైతే ఉన్నారో, ఈ చిన్నపిల్లలు ఉన్న పేరెంట్ అందరూ కూడా వీళ్ళే కదా. వీళ్ళకి తెలుసో తెలియకో మన స్తోమతకు మించి, అంటే 10-25 వేలు సంపాదించేవాడు బొమ్మలకి ఎంత ఖర్చు పెట్టాలి? 100 200 ఖర్చు పెట్టాలి. ఇక్కడ 10,000 25,000 బొమ్మల కోసమే ఖర్చు పెడుతున్న వాళ్ళు ఉన్నారు. మరి NO చెప్పడం తెలియకపోతే వచ్చే ప్రమాదం ఏంటో తెలుసా? ఈరోజు ఈ బొమ్మ గురించి ఆలోచిస్తున్నాం కానీ రేపటి రోజు వాళ్ళు చాలా కోరతారండి. కోరికలు మామూలుగా ఉండవు. బైక్ అంటాడు, సెల్ ఫోన్ అంటాడు, లేకపోతే నాకు నచ్చిన కాలేజీ అంటాడు, ఇంకా చాలా ఉంటాయి. ఆ తర్వాత నచ్చిన అమ్మాయి అంటాడు, ఇంకా ఏవేవో ఉంటాయి. అప్పుడు పరిస్థితి ఏంటి? రీసెంట్గా ఒక రీల్ చేశాను, చూశారు కదా. కుక్కపిల్ల కొనలేదని చెప్పి 25 ఏళ్ల కుర్రాడు వాళ్ళ అమ్మని చంపేశాడండి, జస్ట్ 200-300 కోసమే. అంటే NO అండాన్ని వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు, జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే మనం చిన్నప్పుడే ఈ NO అనేది కూడా ఉంది, దానికి అడ్జస్ట్ అవ్వాల్సిందే, అన్నీ జీవితంలో అన్నీ కూడా అమ్మా నాన్నలు తెచ్చి పెట్టరు, నీకేమీ అది రైట్ కాదు అని చెప్పాలి. మనం ఫైనాన్షియల్ ప్రిన్సిపల్స్ ఎలాగూ చెప్పట్లేదు. ఒక రూపాయి ఎలా వస్తుంది, ఎలా పోతుంది, ఎంత కష్టపడితే ఒక రూపాయి సంపాదించగలుగుతాం అనేది పిల్లలకి ఎలాగూ చెప్పట్లేదు. కనీసం ఇదైనా చెప్పాలి కదండి, NO అనేది కూడా ఉంది, నువ్వు కోరినవన్నీ జరగవు అని చెప్పండి. ఇంకా కొనివ్వాలి అనుకుంటే కండిషన్స్ పెట్టండి. చాలామంది ఇదే చెప్తున్నారు, నువ్వు అది చేస్తే నీకు ఇది ఇస్తాను అంటే చదువు దగ్గర నుంచి, ప్రవర్తన దగ్గర నుంచి, వాడు పనులు వాడు చేసుకోవడం దగ్గర నుంచి చాలా ఉన్నాయి కదండి. వీటన్నిటితో మెలికి పెట్టండి. అంటే కొంతమంది పేరెంట్స్ ఉంటారు పాపం, ఇప్పటికీ ఓ ఇదైపోతూ ఉంటారు, పిల్లాడు అడిగింది ఇవ్వకపోతే ఏమైపోతుందేమో, మనం చెడ్డ పేరెంట్స్ అవుతామేమో, రేపటి రోజు వాడు చూడడేమో అని. మీరు ఏం చేసినా కానీ వాడు అలాగే తయారవుతాడు. సో కామెంట్లో మీకు ఇంకా చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టండి. ముందైతే ఫాలో చేయండి.